Hi everyone, welcome to Apoorva Vantalu. Karthika మాసం వచ్చినప్పటి నుంచి రెండు మూడు నెలల వరకు నేతి బీరకాయలు మార్కెట్లో ఎక్కువగా లభిస్తాయి. వాటితో మనం జనరల్గా పచ్చడిని ప్రిపేర్ చేసుకుంటాము. అయితే ఒకసారి ఇలాగా కర్రీని తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం, చపాతీ, దోశ దేనికైనా కాంబినేషన్గా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ కూరను తయారు చేసుకోవటానికి నేతి బీరకాయల్ని లేతగా ఉన్నవి తీసుకోండి. లేతగా ఉన్నవైతేనే కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఉడకడానికి కూడా మనకి ఎక్కువ సమయం పట్టదు, అలాగే పీచు కూడా ఎక్కువగా ఉండదు. అలా తీసుకున్న వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. నేతి బీరకాయని చాకుతో ఇలాగ రబ్ చేశారంటే పైన ఉన్న మట్టి అలాగే తొక్కు కూడా చక్కగా క్లీన్ అవుతుంది. నేతి బీరకాయ తొక్కు అనేది పూర్తిగా తీసేశారంటే కర్రీ అనేది మరి గుజ్జులాగా తయారవుతుందండి, అంత టేస్టీగా ఉండదు. అలా క్లీన్ చేసుకున్న నేతి బీరకాయల్ని శుభ్రంగా కడిగేసేసి మొదలు చివర తీసి సన్నని ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోండి. నేతి బీరకాయలో మామూలు బీరకాయ కన్నా కూడా విటమిన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ కర్రీ కోసం ఒక చిన్న టీ గ్లాసు పొట్టు పెసలను తీసుకున్నాను. వీటిని ఒక గంట ముందు నానబెట్టాను. మీరు నార్మల్ పెసరపప్పు వేయదలుచుకుంటే ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కూర కోసం బాండీలో రెండు గెరిటెల వరకు నూనెను వేసి, నూనె వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేశాను. అవన్నీ చిటపట్లాడిన తర్వాత కొంచెం కరివేపాకు, రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల తరుగు, ఐదారు పచ్చిమిర్చి చీలికలు వేసి అవి వేగటానికి కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసి ఒకసారి ఉప్పు పసుపు ఉల్లిపాయలకి పచ్చిమిరపకాయలకి బాగా పట్టేటట్టుగా మిక్స్ చేసి రెండు మూడు నిమిషాల పాటు వేపుకోవాలి. అలా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చిదనం అంతా పోయే వరకు కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. మంటని సిమ్లో పెట్టుకొని రెండు మూడు నిమిషాలు వేపుకోండి. ఇప్పుడు రెండు పండిన టమాటాలు తీసుకొని సన్నని ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకున్నాను. ఈ తరిగిన టమాటా ముక్కలు వేగిన ఉల్లిపాయల్లో వేసేసి దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేయండి. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని వేయాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నిండా కూడా కారాన్ని వేయండి. కారం అనేది ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకొని వేయండి. ఇదంతా కూడా బాగా కలిసేటట్టు గెరిటతో మిక్స్ చేసుకొని ఆయిల్లో ఈ మసాలాలన్నీ ఐదు నిమిషాలు వేయించుకోండి. తర్వాత మూత పెట్టేసి మంటని సిమ్లో పెట్టుకొని ఐదారు నిమిషాలు కనుక మీరు ఉడికించుకున్నారంటే టమాటా అనేది కొంచెం మెత్తబడుతుంది. అలా మెత్తబడిన తర్వాత గెరిటతో టమాటాని లైట్గా వీడియోలో చూపించిన విధంగా స్మాష్ చేసుకున్నారంటే టమాటా త్వరగా ఉడికిపోతుంది.
ఈ ప్రాసెస్ అంతా సిమ్లో కనుక మీరు ప్రిపేర్ చేస్తే కర్రీ మాడకుండా ఉంటుంది. ఇప్పుడు నానపెట్టుకున్న పొట్టు పెసలని నీళ్లతో సహా వేసేసి పెసలు ఈ మిశ్రమము అంతా కూడా కలిసేటట్టుగా గెరిటతో మిక్స్ చేసుకొని ఈ పెసలు అనేవి ఉడకాలి కాబట్టి మూత పెట్టేసేసి ఒక్క five to six minutes high ఫ్లేమ్లో ఉడికించుకోండి. నేను పొట్టు పెసల్ని వేశాను కాబట్టి వాటర్ కూడా వేశాను. అదే మీరు నార్మల్ పెసరపప్పు వేస్తే వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా బీరకాయ వేసేసి కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు బీరకాయ ముక్కలు కూడా వేసి సరిపడా సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు వేయండి. దీన్ని అంతా కూడా బాగా కలిసేటట్టుగా గెరిటతో మిక్స్ చేసుకోండి. ఇలాగా పైదాకా ముక్కలు వచ్చాయి కానీ తొందరగానే ఈ కర్రీ అనేది ఉడికిపోతే ఈ ముక్కలు అనేవి కిందకి సర్దుకుంటాయి. ఇలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసేసి మంటని మీడియం టు సిమ్ అడ్జస్ట్ చేసుకొని ఐదు నిమిషాలు ఉడికించుకున్నారంటే నేతి బీరకాయలో ఉన్న నీరంతా కూడా బయటకు వస్తుంది. మామూలు బీరకాయలో కన్నా కూడా నేతి బీరకాయలో నీటి శాతం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకసారి గెరిటతో అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. నేతి బీరకాయలో ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ. మళ్ళీ మూతను పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కనుక మీరు ఉడికించుకున్నారంటే మనకి బీరకాయ త్వరగానే ఉడికిపోతుంది. చూడండి, ఆయిల్ అనేది ఇలాగా సపరేట్ అయితే మనకి కర్రీ అనేది రెడీ అయినట్టే. నేతి బీరకాయలో ఉన్న ఫైబర్ వల్ల నేతి బీరకాయని సీజనల్గా వచ్చినప్పుడు కనుక రెగ్యులర్గా తీసుకుంటే అల్సర్ ప్రాబ్లం తగ్గుతుంది, అరుగుదల బాగా ఇంప్రూవ్ అయ్యి కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గుతుంది. అలాగే దీనిలో ఉండే ఏ విటమిన్ వల్ల కంటి సమస్యలు అనేవి దూరం అవుతాయి. రెగ్యులర్గా సీజనల్గా వచ్చే ఈ నేతి బీరకాయని తీసుకుంటే డెఫినెట్గా రోగనిరోధక వ్యవస్థ కూడా చాలా బాగా బలపడుతుంది. ఇప్పుడు లాస్ట్గా దీనిలో ఒక గుప్పెడు వరకు ఫ్రెష్ కొత్తిమీర తరుగు వేసి మిక్స్ చేసి మూత పెట్టేసుకొని ఒక్క రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే చాలా రుచికరంగా ఉండే ఆరోగ్యకరమైన వంటకం నేతి బీరకాయ పెసరపప్పు కర్రీ రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈ కర్రీని డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.